సాధారణంగా అగ్ని ప్రమాదాలు, యాక్సిడెంట్లు, వరదలు, ఇతర ఘటనలు జరిగినప్పుడు బాధితులకు సాయం చేయాలని స్థానిక యువత ప్రయత్నించిన ఏం చేయాలో ఎలా చేయాలో తెలియక ఇబ్బందులు పడుతుంటారు. ఇలాంటి ఇబ్బందులు ఇకపై తలెత్తకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక చర్యలు చేపట్టాయి. అందులో భాగంగా స్థానిక యువతకు ప్రత్యేక శిక్షణనిచ్చి ఆపద మిత్రులుగా ఫస్ట్ రెస్పాండర్స్ గా తయారు చేసే ప్రయత్నాలు చేస్తున్నాయి. దేశవ్యాప్తంగా లక్ష మంది ఆపద మిత్ర వాలంటీర్లను తయారు చేయాలని కేంద్ర ప్రభుత్వం టార్గెట్ గా పెట్టుకుంది. ఇందులో భాగంగా తెలంగాణలోని ఒక్కొక్క జిల్లాకు మూడు వందల మంది వాలంటీర్లను ఎంపిక చేస్తున్నారు. ఇప్పటికే రాష్ట్రంలో నల్గొండ, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాలో వాలంటీర్లను ఎంపిక చేసి ఆపదమిత్ర ట్రైనింగ్ పూర్తి చేశారు. తాజాగా హన్మకొండ జిల్లాలో దాదాపు రెండు వందల ఎనభై మందికి ట్రైనింగ్ ప్రారంభించారు. ప్రకృతి వైపరీత్యాలు, అగ్ని ప్రమాదాలు, రోడ్ యాక్సిడెంట్లు, పాముకాట్లు, ఫుడ్ పాయిజనింగ్ వంటి కీలక సమయాల్లో ఎలా స్పందించాలనే అంశాలపై వీరికి ప్రత్యేక శిక్షణను ఇస్తున్నారు.
దాదాపు ఒక్కొక్క సెంటర్లో నూట యాభై మంది వాలంటీర్స్ అటెండ్ అయ్యి ట్రైనింగ్ పొందుతున్నారు. ఈ ట్రైనింగ్కి nodal officer, district fire officer Nagaraju గారు వారి డిపార్ట్మెంట్ యొక్క ఆధ్వర్యంలో వివిధ డిపార్ట్మెంట్స్ అనుసంధానంతో రిసోర్స్ పర్సన్స్ని ఐడెంటిఫై చేసి వాలంటీర్స్ అందరికీ కూడా ఎటువంటి ఆపత్కాలంలో వారికి ఎలాంటి స్కిల్ సెట్ని ఇవ్వాలో నిర్ణయించి ఒక కరికులం తయారు చేయబడింది.
ఆపత్ మిత్ర వాలంటీర్స్కి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ఫైర్ డిపార్ట్మెంట్ మరియు బా my Bharat deputy director వారి ద్వారా కలెక్టర్ గారు వచ్చి ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఇది ట్వెల్వ్ డేస్ ప్రోగ్రాము. ఇందులో ప్రాంగణంలో వాళ్ళు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. వారికి ట్రైనింగ్ అయిపోయినాక కిట్ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తారు.
మా గ్రూప్లో మెసేజ్ వస్తే మేము దాని గురించి చూసి వచ్చాము ఇక్కడికి, మా యూనిట్ నుంచి కొందరం. సో ఆపద మిత్ర అనేది మాకు బాగా నచ్చింది. నిన్న ఫైర్ యాక్సిడెంట్స్ గురించి చెప్పారు, ఈరోజు సిపిఆర్ గురించి చెప్పారు.